గ్రేటర్ విశాఖ మేయర్ పీఠంపై కూటమి కన్నేసింది. రేపు విశాఖ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఆపరేషన్ ఆకర్షణ్ ముమ్మరం చేసింది కూటమి. వైసీపీ కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ ఐదుగురు కార్పొరేటర్లు జనసేనలో చేరనున్నారు. ఒకవైపు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు, మరోవైపు కార్పొరేటర్లు పార్టీ వీడుతుండటంతో వైసీపీ కూడా అలర్ట్ అయింది. ఇదే విషయంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
ఒకవైపు ఎమ్మెల్సీ ఎన్నికలు, మరోవైపు Greater Visakha municipal corporation standing committee ఎన్నికల్లో విజయం కోసం అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు తెలుగుదేశం కూటమి ప్రయత్నాలు ప్రారంభించడంతో రాజకీయ వాతావరణం వేడెక్కింది. విశాఖ నగరంలో ఇప్పటికే క్యాంప్ పాలిటిక్స్ ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లంతా కూడా ఒక హోటల్లో సమావేశం అవుతుంటే, మరోవైపు తెలుగుదేశం పార్టీ అలాగే ఇతర ఆ పార్టీకి అనుబంధంగా ఉన్న పార్టీలకు సంబంధించిన కార్పొరేటర్లంతా వేరుగా క్యాంప్ రన్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ క్యాంపు రాజకీయాల నేపథ్యంలో వాతావరణం వేడెక్కడం, ఎవరు ఏ పార్టీలో ఉంటారు, ఎంతవరకు జంపింగ్ అవుతారనే దాని మీద కూడా ఉత్కంఠ రేగుతోంది. ప్రస్తుతం మన దగ్గర డిప్యూటీ మేయర్ శ్రీధర్ ఉన్నారు. సార్, గడిచిన కొన్ని రోజులుగా Visakhapatnam స్టాండింగ్ కమిటీ కావచ్చు, లేకపోతే జీవీఎంసీలో జరుగుతున్న పరిణామాలు ఎట్లా చూడాల్సి ఉంటుంది? మీరు ఒక తీవ్రమైన ఆరోపణ కూడా ఒకటి చేస్తూ ఉన్నారు, ఎలా చూడాల్సి ఉంటుంది?
గత మూడు పర్యాలు ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మెజార్టీతో గెలిచామో రేపు జరిగే ఎలక్షన్స్లో పూర్తి మెజార్టీతో గెలవబోతున్నాం. మరి మొన్ననే మనం చూసాం, విజయవాడ కానీ వరంగల్ కానీ విజయవాడ కానీ కర్నూలు కానీ మేము పూర్తిగా గెలిచాము. మరి అటు కూటమి నాయకులు మీకు పదవులు ఇస్తాము, వర్కులు ఇస్తాము, డబ్బులు ఇస్తాము, భయభ్రాంతులు గురి చేసి కొంతమందిని విజయవాడ పట్టుకెళ్ళిపోయారు. మరి క్యాంప్ పెడతా ఉంటున్నారు. మేము ఇక్కడే ఉన్నాము. మేమందరం కూడా పూర్తి బలము, పూర్తి విశ్వాసం మా జగన్మోహన్ రెడ్డి గారు, మా అధినాయకులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో, ఈ రోజు మా మేయర్ గారి నాయకత్వంలో మన మీటింగ్ ఏర్పాటు చేయడం. సుబ్బారెడ్డి గారు కూడా గత కొద్ది నిమిషాల్లో విచ్చేస్తా ఉన్నారు. పూర్తి మెజార్టీతో రేపు పది నుంచి రెండు గంటల లోపు జరిగే పోలింగ్లో పూర్తి మెజార్టీతో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు గెలవబోతా ఉన్నాం.
రైట్, గ్రేటర్ విశాఖ మేయర్ పీఠాన్ని దక్కించుకోవడం దిశగా ఇప్పటికే కూటమి ప్రయత్నాలను ప్రారంభించింది. అందులో భాగంగా స్టాండింగ్ కమిటీని కైవసం చేసుకోవడం కోసం పది స్టాండింగ్ కమిటీ ఏవైతే ఉన్నాయో స్టాండింగ్ కమిటీల్లో బలాన్ని పెంచుకోవడం ద్వారా వారు విజయం సాధించాలని చూస్తోంది. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లంతా కూడా సమావేశమయ్యారు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి వీరందరినీ పిలిచి భవిష్యత్ కార్యాచరణ పైన ఒక దిశానిర్దేశం కూడా చేశారు. ఈ క్రమంలోనే ఓటింగ్కు సన్నద్ధం అవుతున్నారు. రేపు ఉదయం నుంచి కూడా ఓటింగ్ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆ మాక్ పోలింగ్ సంబంధించి స్టాండింగ్ కమిటీలో ఉన్న పది ఏవైతే కమిటీ ఎన్నికలు ఉంటాయో వీటికి సంబంధించిన ఒక మాక్ పోలింగ్, అటు బ్యాలెట్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరైతే స్టాండింగ్ కమిటీకి నామినేషన్ చేస్తున్నారో వారందరికీ సంబంధించి మాక్ పోలింగ్ను నిర్వహించడం, ఇప్పటికే తమతో టచ్లో ఉన్న ఎమ్మెల్యే కార్పొరేటర్లు కావచ్చు, లేకపోతే జనసేనలో చేరుతున్న కార్పొరేటర్లతో బలాన్ని పెంచుకోవడం ద్వారా స్టాండింగ్ కమిటీలో పూర్తి స్థాయిని బలాన్ని పెంచుకోవడం, కైవసం చేసుకోవడమే కూటమి లక్ష్యంగా పనిచేస్తోంది. ఓవరాల్గా రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరగబోయే స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందా లేకపోతే కూటమి వ్యూహం ఫలిస్తుందా అనేది ప్రస్తుతానికి ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి. కెమెరామెన్ రవితో రవిచంద్ర, NTV, Visakhapatnam.